అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. నా పేరు విజయశ్రీ. ఈరోజు చందమామ కథల్లో వ్యర్థమైన వరపరీక్ష అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీది గొప్ప ఆశయమే కావచ్చు, కానీ గొప్ప ఆశయాలు ఒక్కొక్కసారి ఫలించకపోవటమే కాక అనుకోని చిక్కులు కూడా తెచ్చిపెడతాయి. అందుకు నిదర్శనంగా నీకు సువర్ణకుమారి వివాహ వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం చంద్రగిరిని రవివర్మ అనే రాజు పాలించాడు. ఆయన సంతానం ఒకే ఒక కూతురు. ఆమె పేరు సువర్ణకుమారి. రవివర్మ ఆమెను కొడుకులాగానే పెంచి ఆమెకు యుద్ధ విద్యలన్నీ నేర్పించాడు. ఆమె ప్రజ్ఞ ఎలాంటిదో గాని విలువిద్యలోనూ కత్తిసాములోనూ ఆమె అందరినీ మించిపోయింది. చంద్రగిరి రాజ్యంలో ఆమెను ఆ విద్యల్లో ఓడించగల వాళ్ళు ఒక్కరు కూడా లేకపోయారు. అంత చిన్న వయసులోనే ఆమె తండ్రి వెంట రెండు మూడు సార్లు యుద్ధాలు చేసి అసాధారణమైన ధైర్య సాహసాలు ప్రదర్శించి తండ్రికి విజయం చేకూర్చింది. యుద్ధరంగంలో ఆమె అమిత భయంకరమైనది. అయినా అందానికి అప్సరస. సువర్ణకుమారికి వివాహమాడే వయసు వచ్చింది. తన కుమార్తెకు సరి అయిన వీరుడే భర్త కావాలన్న ఉద్దేశంతో రవివర్మ ఆమెను యుద్ధ విద్యల్లో గెలిచిన వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని, ఫలానా రోజున పోటీ జరుగుతుందని చుట్టుప్రక్కల దేశాలన్నిటా చాటింపు వేయించాడు. నిజానికి ఆమెను పెళ్లాడటానికి ఎందరో రాజకుమారులు సిద్ధంగానే ఉన్నారు. ఆమెను పెళ్లాడిన వారికి చంద్రగిరి రాజ్యం కూడా వస్తుంది. అయినప్పటికీ పోటీ ఏర్పాటైన రోజుకు ఒక్క రాజకుమారుడు కూడా రాలేదు. ఈ కొత్త రకం స్వయంవరం చూడటానికి అనేక దేశాల ప్రజలు మాత్రం తండోపతండాలుగా వచ్చారు. రాజకుమార్తె పోటీకి సిద్ధమై నిలబడింది. కానీ అంతమంది జనంలో నుంచి ఒక్కడు కూడా ముందుకు రాలేదు. అది చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. అంతలో ఒక ఆటవీకుడు ముందుకు వచ్చి రవివర్మతో, మహారాజా, నేను యువరాణి గారితో పోటీ చేస్తాను, ఏ విద్యల్లో పోటీ చేయమన్నారు అని అడిగాడు. అతను నిజంగా ఆటవీకుడు కాదు. ఆటవీకుడు వేషంలో వచ్చిన రాజకుమారుడు సుధీరుడు. అతను ప్రసన్న దేశపు యువరాజు. సువర్ణకుమారి అతనితో, నేను ప్రదర్శించే విలువిద్య నువ్వు కూడా ప్రదర్శించు అంటూ విల్లు తీసుకుని ఒకదాని వెంకట వెనక ఒకటిగా రెండు బాణాలను ఆకాశంలోనికి వదిలింది. కొద్దిసేపటిలో అవి ఒకదానికొకటి గుచ్చుకుని జంటగా కింద పడ్డాయి. జనం అమితంగా హర్షించారు. ఆమె తన విల్లును బాణాలను సుధీరుడికి అందించింది. అతను ఒకదాని వెనకగా ఒకటి చొప్పున మూడు బాణాలు ఆకాశంలోనికి వదిలాడు. అవి మూడు ఒకదానికొకటి గుచ్చుకుని ఒక నిడుపైన బాణంలాగా కింద పడ్డాయి. చూసేవాళ్ళ హర్షధ్వాన్యాలు మిన్నుముట్టాయి. తర్వాత పోటీ కత్తి యుద్ధం. సువర్ణకుమారి రెండు చేతుల రెండు కత్తులు పట్టుకున్నది. సుధీరుడికి కూడా రెండు కత్తులు ఇచ్చారు. ఇద్దరూ కత్తి యుద్ధం చేస్తుండగా సుధీరుడు కుడి చేతిలో కత్తి ఎగిరిపోయింది. మరుక్షణమే అతను తన ఎడమ చేతి కత్తితో సువర్ణకుమారి చేతుల్లో ఉన్న రెండు కత్తులను ఎగరగొట్టి తన కత్తిని భూమిలో గుచ్చేశాడు. తన కూతురిని మించిన అల్లుడు దొరికినందుకు రవివర్మ ఎంతో సంతోషించి, నేను చేసిన ప్రకటన ప్రకారం నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తాను, నా అనంతరం నువ్వు ఈ దేశాన్ని పాలించు అని సుధీరుడితో అన్నాడు. సుధీరుడు రవివర్మతో, నేను ఈమెను పెళ్ళాడటానికి రాలేదు, ఓడింట ఓడించడానికే వచ్చాను. ఓడిన రాజకుమార్తెను పెళ్ళాడతానని నేనేమీ నియమం పెట్టుకోలేదు. ఆకాశంలోకి గురిగా బాణాలు వేయగలవాడు చక్కగా రాజ్యం చేయగలడని నేను ఎన్నడూ అనుకోలేదు. అడవిలో ఉండే వాళ్లకు రాజ్యాలు రాకుమార్తెలు ఎందుకు అంటూ తాను ఎక్కి వచ్చిన ఏనుగు మీద తిరిగి వెళ్ళిపోయాడు. రవివర్మ హతాశుడయ్యాడు. ఆయన పెట్టిన పరీక్ష విజయవంతమైంది, కానీ ఫలితం లేకుండా పోయింది. సువర్ణకుమారి పెళ్లి జరగలేదు. ఆయన తనకు నచ్చిన రాకుమారులకు కొందరికి తన కుమార్తెను పెళ్లాడవలసిందిగా కోరుతూ కబురు చేశాడు. కానీ అందరూ ఏదో ఒక వంక చెప్పి ఆయన కోరికను నిరాకరించారు. రవివర్మ కుంగిపోయాడు. కొంతకాలానికి ప్రసన్న దేశం నుంచి సుధీరుడే తాను సువర్ణకుమారిని పెళ్లాడగోరుతున్నట్టు రవివర్మకు కబురు చేశాడు. రవివర్మకు పెద్ద విచారం తొలగిపోయింది. ఆయన సుధీరుడికి తన కూతురునిచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు అనేక సందేహాలున్నాయి. సుధీరుడు తన అసలు వేషంలో రాక ఆటవీకుడు వేషంలో రాజకుమార్తెతో పోటీ చేయడానికి రావడానికి కారణమేమిటి? ఒక ఆడదాని చేతిలో ఓడిపోతానని భయమా? లేక రాజకుమార్తె తనను గెలిచిన ఎలాంటి వాడినైనా పెళ్లాడుతుందో లేదో చూడటానికా? అతను తప్ప మిగిలిన ఏ రాజకుమారుడు రాకపోవడానికి కారణమేమిటి? పోటీలో జయించిన తర్వాత కూడా సుధీరుడు రాజకుమార్తెను పెళ్లాడక నిరాకరించడం దేనికి? ఆమె అందచందాలు నచ్చకనా?
అలాంటి వాడు ఆమెను పెళ్ళాడతానని తనకు తానే రవివర్మకు ఎందుకు కబురు చేశాడు? రవివర్మ అనేక మంది రాకుమారులకు తన కుమార్తెనిచ్చి చేస్తానన్నా వారు ఎందుకు నిరాకరించారు? ఈ సందేహాలన్నింటికీ సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు ఇలా అన్నాడు. దీనికంతకు మూలం రవివర్మ తన కుమార్తె స్వయంవరానికి గాను ఏర్పాటు చేసిన పోటీ. అందులో ఉన్న అవివేకాన్ని సుధీరుడు రవివర్మకు స్పష్టంగానే చెప్పాడు. స్వయంవరంలో పాల్గొనే వాళ్ళు అపజయానికి ఎన్నడూ వెరవరు. రవివర్మ ఏర్పాటు చేసి చేసిన పోటీ నచ్చకపోతే రాకుమారులు రారు, అందువల్లే రాలేదు. సుధీరుడు మారువేషంలో రావడానికి కూడా అదే కారణం. రెండవసారి రాజకుమారులు సువర్ణకుమారుని పెళ్ళా పెళ్ళాడడానికి నిరాకరించడానికి కారణం ఆమె ఒక ఆటవీకుడు ఓడి ధర్మంగా అతనికి భార్య అయినది. ఆమెను మరొకరు చేసుకోవడం మారుమనుపు అవుతుంది. సుధీరుడి విషయంలో ఈ చిక్కు లేదు. ఎందుకంటే రవివర్మ తన మొదటి ప్రకటనను ఉపసంహరించుకుని ఏ రాజకుమారుడికైనా ఆమెను చెయ్యటానికి సిద్ధంగా ఉన్నాడని విని అతను పెళ్ళాడటానికి ముందుకొచ్చాడు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కేశాడు. ఇప్పుడు అతడి కంటే ఘనుడు అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక వేటగాడు ఒక పునుగు పిల్లిని పట్టి దాన్ని ఒక తెలిసిన పెద్ద మనిషికి అమ్మే ఉద్దేశంతో పెట్టెలో పెట్టుకుని తీసుకుపోయాడు. అయితే ఆ పెద్ద మనిషి ఇంట్లో లేడు. ఆయన గారు తమ్ముడు ఉండి ఆ పెట్టెలోది ఏమిటి అని అడిగాడు. ఏమీ లేదు, పునుగు పిల్లి అన్నాడు వేటగాడు. దాని ఈక ఒకటి ఇస్తావా? పునుగు పిల్లి ఈక కోసం ఎన్నాళ్ళుగానో చూస్తున్నాను అన్నాడు తమ్ముడు. ఈక పీకటానికి వీల్లేదులే అంటూ వేటగాడు తిరిగి వచ్చేస్తాడు. ఆ సమయంలో వాడికి పెద్ద మనిషి ఎదురుపడ్డాడు. అతను వేటగాడిని ఆ పెట్టెలోది ఏమిటి అని అడిగాడు. ఏమీ లేదు, పునుగు పిల్లి. దాన్ని మీ ఇంటికి తీసుకుపోయాను. మీ తమ్ముడు గారు దాని ఈక ఒకటి ఇయ్యమన్నారు, అందుకని వచ్చేస్తున్నాను అన్నాడు వేటగాడు. పెద్ద మనిషి నవ్వి, మా తమ్ముడు పునుగుపిల్లి ఈక అడిగాడా, పిచ్చివాడు, తాబేలు అనుకుని ఉంటాడు అన్నాడు. ఇప్పుడు తెలివిగల భార్య అనే మరో చక్కని చందమామ కథను విందాం. శ్యామలాల్ అనేవాడు శ్రద్ధాశక్తులు గల రైతు. అతను శ్రమించి చెమట ఊడ్చి స్వశక్తితో చాలా ఎకరాల భూమిని సంపాదించాడు. అతని కొడుకులు హీరాలాల్, మోతీలాల్ అనేవాళ్ళు ఉన్నారు. హీరాలాల్ తండ్రిలాగే శ్రమించేవాడు. మోతీలాల్ మాత్రం చాలా బద్ధకస్తుడు, ఏ పని చేసేవాడు కాదు.
శ్యామలాలు పోయేనాటికి హీరాలాలు పాతికేళ్లవాడు. అతడికి పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మోతీలాలు ఇరవై ఏళ్లవాడు. తండ్రి పోగానే హీరాలాల్ తండ్రి ఆస్తిని తమ్ముడికి పంచి ఇచ్చాడు. మోతీలాలు తల్లి వెంటనే ఉంటూ తన పొలాలను గురించి ఏమీ పట్టించుకోక వాటిని కమతగాళ్లకు వదిలేసి ఊళ్ళో ఉన్న జులాయి వాళ్లతో చేరి పేకాటతో కాలక్షేపం చేసేవాడు. పెద్ద పందాలతో పేకాటాడి మోతీలాల్ చాలా డబ్బు పోగొట్టుకున్నాడు. తన దగ్గర ఉన్నదంతా ఊడ్చుకుపోయాక తల్లి వద్ద ఉన్న డబ్బంతా తీసుకుని తగలబెట్టేశాడు. ఇంకా డబ్బు కావలసి వచ్చి తన పొలం కొంత తాకట్టు పెట్టి తన అన్న వద్ద డబ్బు తీసుకున్నాడు. ఇలా రోజు రోజుకు మోతీలాల్ స్థితి దిగజారిపోయింది. వాడు ఎలా బాగుపడతాడా అని అతని తల్లికి బెంగ పెట్టుకున్నది. ఆమె తన భర్త పోయాక మొదటిసారిగా తన అక్కను పొరుగుళ్ళో చూడబోయి తన కొడుకును గురించి చెప్పుకున్నది. వాడికి మంచి పిల్లని చూసి ముడిపెట్టు, వాడే మారుతాడు అన్నది అక్క. పిల్ల ఎవత్తైనా ఉన్నదా అని మోతీలాల్ తల్లి అడిగింది. మా పక్కింటి వాళ్ళు చాలా గౌరవస్తులు. వాళ్ళ పిల్ల శివాని చూడచక్కనిది, బుద్ధిమంతురాలు, తెలివిగలదూను అన్నది అక్క. తల్లి ఇంటికి తిరిగి వచ్చి సంబంధం గురించి చెప్పింది. మోతీలాల్ పెళ్లికి ఒప్పుకున్నాడు. పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్ళైన కొద్ది రోజుల పాటు మోతీలాలు పేకాట జోలికి అంతగా పోలేదు. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ పేకాట వ్యసనం హెచ్చిపోయింది. అతను ఇంటి బాధ్యతలు కూడా పట్టించుకోవడం మానేశాడు. వీడు మళ్ళీ మొదటికొచ్చాడు, ఏం చేసేటట్టు అని అత్తగారు శివానీతో అన్నది. మీరేం దిగులు పడకండి అత్తయ్య, ఏదో ఒక ఉపాయం చూస్తాను అన్నది శివాని. ఒకరోజు రాత్రి ఆమె తన భర్తతో, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండరాదు, ఈ పేకాటతో ఉన్నదంతా ఊడ్చిపెట్టుకుపోతుందేమో అన్నది. పెళ్ళాంచేత బుద్ధులు చెప్పించుకునే మూడుని అనుకున్నావా, ఇంకెన్నడూ నాకు సలహాలు ఇయ్యకు అన్నాడు మోతీలాలు. శివాని ఏడ్చి భర్తను నానా శాపనార్థాలు పెట్టింది. మోతీలాలు వాటిని లక్ష్య పెట్టక, ప్రస్తుతం డబ్బు పోతున్నమాట నిజమే, కానీ మనం నెగ్గి పోయిందంతా రాబట్టాలి, అదే జూదంలో ఉండే గమ్మత్తు, ఊరికే నసపెట్టక పడుకో అన్నాడు. శివాని దగ్గర బంధువు ఒక ఆయన అగ్గిపెట్టెల పరిశ్రమలో పనిచేసేవాడు. ఆయన చాలా తెలివిగలవాడు. ఆయనకు కొన్ని ఇంద్రజాలపు ట్రిక్కులు కూడా తెలుసు. తన భర్తను మార్చడానికి ఆయన సహాయం తీసుకోదలిచి శివాని తన అత్తగారితో చెప్పి పుట్టింటికి వెళ్ళి తన బంధువును కలుసుకున్నది. అంతా విని ఆయన ఆమె ఆమెకు మంచి సలహా ఇచ్చి సహాయపడతానన్నాడు.
శివాని తిరిగి వచ్చింది. ఒకరోజు మధ్యాహ్నం మోతీలాల్ స్నానానికి పోతూ ఉండగా మోతీలాల్ గదిలో మంటలేచి అతని బల్ల మీద కొన్ని కాగితాలు పుస్తకాలు మండాయి. నిప్పు నిప్పు అని శివాని కేకలు పెట్టింది. మోతీలాల్ పరిగెత్తుకుంటూ వచ్చి మంటలు ఆర్పేశాడు. చిత్రంగా ఉందే, ఆ బల్ల మీద నిప్పు ఎలా వచ్చింది? సమయానికి నువ్వు చూసావు గనక సరిపోయింది, లేకపోతే ఇల్లంతా కాలి బూడిదయ్యేది అయ్యే ఉండేనే అన్నాడు మోతీలాల్. నేను పక్క సరిచేస్తూ ఉండగా పొగ కనిపించింది. వెంటనే భగ్గున మంట లేచింది, కేకలు పెట్టాను అన్నది శివాని. మరునాడు నిద్రలేస్తూనే శివాని తనకు వచ్చిన కల తన భర్తకు చెప్పింది. వెలిగిపోతున్న రథం మీద ఒక ఋషి వాళ్ళ ఇంటికి వచ్చాడట. ఆయన ఆమెతో, తల్లి జాగ్రత్త, పేక ముక్కలు సర్వనాశనం చేయటానికి మీ ఇంట ప్రవేశించాయి, వాటితో మీకు గల సమస్తము తుడిచిపెట్టుకుపోతుంది అన్నాడట. లేదు స్వామి, వాటితోనే మాకు ఐశ్వర్యము ఆనందము వస్తాయి. ఇప్పుడు నష్టం జరుగుతున్నా నా భర్త కాలక్రమాన పోయిందంతా రెట్టింపుగా వడ్డీతో సహా గెలుస్తారు అని తాను అన్నదట. ఆయన పెద్దగా నవ్వి, అమ్మాయి కావాలంటే వచ్చే శనివారం నేను చెప్పినట్టు చేసి చూడు. స్నానం చేసి రోజల్లా ఉపవాసం ఉండి పేమ పేక ముక్కల మీద ఇంత గంగాజలం చల్లు. ముందు వాటిని ఒక కొత్త గుడ్డలో మూటగట్టు. గంగాజలం ప్రోక్షించిన తర్వాత ఓంకారం ఓంకారం సర్వం అని మంత్రం చదువుతూ పేక ముక్కలను గబగబా కలుపు, వాటి ప్రభావం నీకే తెలుస్తుంది అన్నాడట. ఇదంతా చెప్పి శివాని, నీకు ఇలాంటి నాకు అలాంటి కలలో నమ్మకమే లేదు సుమండి, సరదాకు చేసి ఏం జరుగుతుందో చూద్దామా అన్నది. ఏమిటే శివాని అంటూ అత్తగారు అక్కడికి వచ్చింది. శివాని ఆమెకు తన కల గురించి అంతా చెప్పింది. శివాని, నీకు నమ్మకం లేకపోతే పోనీ, నన్ను చేసి చూడనీయమ్మా. శనివారం రోజంతా నేను ఉపవాసం ఉండి ఏం జరుగుతుందో చూస్తాను అన్నది అత్తగారు. మీకేమన్నా పిచ్చా అత్తయ్య, కలను ఎవరైనా నమ్ముతారా అని శివాని తన అపనమ్మకాన్ని సూచించేటట్టుగా తలాడించి నవ్వుతూ భర్త కేసు చూసింది. శనివారం ఉదయం మోతీలాల్ తల్లి తన కొడుకుతో, మోతీ, ఈవేళ పేకాటకు వెళ్ళకు నాయనా, నీ పేక ముక్కలు నాకు ఇయ్యి, ఏం జరిగేది చూడాలి, ఈవేళ ఉపవాసం ఉంటున్నాను అన్నది. నువ్వు నిజంగా కల్లో చెప్పినట్టు చేయబోతున్నావా అమ్మ అని మోతీలాల్ అడిగాడు. అవును నాయనా, నిజంగానే చేసి చూస్తాను అన్నది తల్లి. పేక ముక్కలు ఇప్పుడు ఇయ్యను, మధ్యాహ్నం నుంచి తీసుకో, నా పేకాట మాన్పించడానికి ఇదో వంక అన్నాడు మోతీలాల్. అతను మధ్యాహ్నం ఇంటికి తిరిగి వచ్చి పేక ముక్కలను బల్ల మీద పెట్టి స్నానానికి వెళ్ళాడు. స్నానం చేసి భోజనం చేసి అతను నిద్రపోయాడు.
చీకటి పడే వేళకు తల్లి వచ్చి మోతీలాల్ లేపి ప్రయోగం చేయబోతున్నానన్నది. శివాని వచ్చి ఏమిటో అంతా అత్తయ్య పిచ్చి అని నవ్వింది. భార్యాభర్తలు మొహాలు చూసుకుని నవ్వుకున్నారు. మోతీలాల్ లేచి బల్ల మీద ఉన్న పేక ముక్కలను పోగు చేసి తల్లికి ఇచ్చాడు. ఆమె ఒక బుడ్డిలో గంగాజలం తెచ్చి వాటి మీద చల్లి వాటిని కొత్త గుడ్డలో కట్టి ముక్కలను కుదిలించి బలంగా రుద్దింది మంత్రాలు చదువుతూను. పేక ముక్కల్లో నుంచి పొగలు మంటలు వెలువడ్డాయి. ఆమె ఆ ముక్కలను నేల మీద పడేసింది. అవి మండి బూడిదైపోయాయి. అది చూస్తున్న ముగ్గురు ముఖాల్లోనూ ఆశ్చర్యం తాండవించింది. చూసావా శివాని, నీ కల అక్షరాల నిజమైనది అన్నాడు మోతీలాల్ దగ్ధద కంఠంతో. ఈ మాత్రానికే భయపడతారేంటండి? మీ జూదం మీరు మానకండి, ఎప్పటికైనా పోయిందంతా తిరిగి రాకపోదు అన్నది శివాని. కానీ మోతీలాల్ గుండె జారిపోయింది. పెద్ద చప్పుడుతో అతను చతికిలబడిపోయాడు. మరనాటి నుంచి అతను పేకాట మానేశాడు. అతను పూర్తిగా మారిపోయి శివాని ప్రోత్సాహంతో పని పాటలు ప్రారంభించాడు. అతని వెంట శివాని కూడా పొలానికి వెళ్తూ వచ్చింది. అతని అన్న తాను తాకట్టు ఉంచుకున్న పొలాలు అతని పరం చేసేశాడు. మోతీలాల్ మంచి వ్యవసాయదారుడిగా తయారయ్యాడు. ఈ విధంగా శివాని కృషి ఫలించింది. ఇంతకు ఆమె ఏం చేసింది? ఆమె బంధువు ఆమెకు రెండు రకాల పదార్థాలు ఇచ్చాడు. ఒకటి నిప్పు పెట్టి పక్కలకు పూసేది, రెండోది నిప్పు పుల్లల తలల్లో ఉండేది. శనివారం నాడు మోతీలాల్ నిద్రపోతున్నప్పుడు శివాని పేక ముక్కల నుంచి ఇస్పేట ఆసు, కళావరు ఆసు విడిగా తీసి వాటి చుక్కల మీద ఒక్కొక్కటి మందు పూసి, మందు ఆరిపోయాక రెండింటి ఎదురెదురుగా మందులు ఒకదానికొకటి తగిలేలా పెట్టి మిగతా ముక్కల మధ్య పెట్టేసింది. శివాని సలహా పైన ఆమె అత్తగారు గంగాజలానికి బదులు అరకు అంటే ఆల్కహాల్ చల్లింది. దాని వాసన తెలియరాకుండగా అగరవత్తులు అవి అంటించారు. పేక ముక్కలను గట్టిగా రుద్దేటప్పుడు రెండు ఆసుల మధ్య ఒరిపిడికి నిప్పు పుట్టింది. అరకు మూలంగా అది చూస్తూ ఉండగానే జ్వాలగా మారింది. మోతీలాల్కు ఇదేది తెలియదు. ఇప్పుడు అచ్చిరాని షరతులు అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక ఊరి జమీందారుకు అకస్మాత్తుగా దానకరుడు అని పేరు తెచ్చుకోవాలని బుద్ధి పుట్టింది. అయితే ఆయన స్వతహాగా లోబి. దానం కోరి వచ్చిన వాని ఏదో వంకన అవతలికి పంపడమే ఆయన ఉద్దేశం.
అందుచేత డబ్బు ఇవ్వనని సూటిగా చెప్పడానికి బదులు డబ్బు ఇవ్వడానికి ఏదో ఒక షరతు పెడుతూ ఉండేవాడు. ఆ ఊళ్ళోనే రంగడు అనే అనాథ ఒకడు ఉండేవాడు. వాడు ఊళ్ళో అందరికీ పనులు చేసి పెడుతూ తన జీవితం వెళ్ళబుచ్చుకుంటున్నాడు. జమీందారు గారు దాన ధర్మాలు చేస్తున్నాడని విని రంగడు ఆయనను చూడబోయాడు. ఎవరు నువ్వు అని జమీందారు అడిగాడు. ఎవరికీ తెలియని అభాగ్యుణ్ణి బాబయ్య, తమరు కనికరిస్తే దానం పుచ్చుకుందామని వచ్చాను అన్నాడు రంగడు. నిజంగానే నిన్ను ఎవరు ఎరగరా? నిన్ను ఎరగని వాళ్ళను ఎంతమందిని తెలిస్తే అన్ని వందల వరహాలు నీకిస్తాను అన్నాడు జమీందారు. దానికేం భాగ్యం అని రంగడు బయలుదేరిపోతూ ఉంటే జమీందారు వాడిని ఆపి, ఇదిగో చూడు, ఏ రోజు నువ్వు మొట్టమొదట చూసిన మనిషి నిన్ను ఎరగనంటాడో వాణ్ణే తీసుకురావాలి, ఆ తర్వాత చూసిన వాళ్ళు పనికిరారు అన్నాడు. సరేనన్నాడు రంగడు. ఆ రోజు వాడు మొదట చూసిన మనిషి వాణ్ణి ఎరిగినవాడే. మరునాడు రంగడు తెల్లవారకుండానే లేచిపోయి తనకు అట్టే పరిచయం లేని వీధిలోకి వెళ్ళి ఒక సందులోకి తిరగబోతూ ఉండగా అక్కడొక బిచ్చగాడు తగిలి, ఎవరిది రంగడా, ఏం బాబు ఇంత పెందలాడే ఈ వీధికొచ్చావు అని అడిగాడు. ఆ రోజుకు నూరు వరహాల అవకాశం పోయింది. ఆ బిచ్చగాడికి ఒక కాలు లేదు. ఎప్పుడో ఆ బిచ్చగాడి కర్ర పడిపోతే రంగడు వాణ్ణి లేవదీసి కర్ర అందించాడు. ఆ విధంగా రంగడు ఆ బిచ్చగాడికి బాగా గుర్తున్నాడు. ఆ మరునాడు రంగడు ఊరు పొలిమేరలోకి పోయాడు. ఎవరో పొరుగురు నుంచి వస్తూ ఉండడం చూసి రంగడు చాలా సంబరపడ్డాడు. ఆయన ముఖం రంగడు గుర్తు రాలేదు. అయ్యా, మీరెవరో నాకు తెలియదు, శ్రమ అనుకోక ఒక్కసారి నాతో జమీందారు గారి ఇంటికి వస్తారా అని అడిగాడు రంగడు. ఆయన అడిగాడు. ఆయన వాణ్ణి ఎగాదిగా చూసి, నువ్వు రంగడివి కాదు, ఇప్పుడు జమీందారు గారి ఇంటికి పోవలసిన అవసరం ఏమిటి అని అడిగాడు. రంగడు నిస్పృహగా, అవునులేండి, అవసరం లేదు అని ఆయన వెనకనే వచ్చేశాడు. ఆయన గ్రామకరణం గారి మామగారు. ఒకరోజు రంగడు ఆయనకు కాళ్ళు పట్టాడు. అందువల్ల ఇవాళ రంగడు నూరు వరహాల అవకాశం పోగొట్టుకున్నాడు. రోజుకు నూరేసి వరహాల చొప్పున కొన్ని వేల వరహాలు పోగు చేసి ధనికుడైపోవాలనుకున్నాడు రంగడు. కానీ అలా కుదరటం లేదు. ప్రతిరోజు ఎక్కడికి పోయినా ఏ సమయంలో అయినా రంగడికి తెలిసిన వాళ్ళే తగులుతున్నారు. ఇక ఇది పని కాదనిపించి రంగడు ఆ గ్రామం వదిలిపెట్టాడు. ఒక్క నూరు వరహాలైనా సంపాదించాలని వాడి ఆశయం. ఒక రాత్రి అంతా నడిచి రంగడు ఒక గ్రామం చేరుకున్నాడు. బాగా అలసిపోయి ఉండడం చేత వాడికి ఎక్కడన్నా నడుం వాల్చాలనిపించింది. వాడు ఒక ఇంటి తలుపు తట్టాడు. ఇంటావిడ కాబోలు కొడుకుని తిట్టుతూ, పొద్దున్నే లేచి ఇలా ఏడిపిస్తున్నావు, నేను పోతే పొరుగుళ్ళో రంగడిలాగా వాళ్లకు వీళ్లకు చాకరీ చేస్తూ బతకాల్సిన గతి పట్టుకుంటుంది వెధవ అంటున్నది. ఆమె తలుపు తెరిచేసింది. ఆమె ముఖం చూడకూడదనుకుంటూనే చూసేశాడు రంగడు. ఆ రోజుకు నూరు వరహాల అవకాశం పోయింది. ఆ ఇల్లాలు చాలా మంచిది. ఆమె ఆ పూటకు రంగడికి ఆశ్రయం ఇచ్చింది. వాడు ఒక కునుకు తీసినాక ఆమె వాడికి అన్నం పెట్టింది. తన పేరు ఆ ఊళ్ళో వాళ్ళ సామెతగా చెప్పుకుంటున్నారు కనుక రంగడు మరో ఊరు వెళ్ళాడు. అక్కడ వాడికి దురదృష్టమే ఎదురైనది. రంగడు ఉండే ఊళ్ళోని ఒక రైతు కూతురిని ఆ ఊరే ఇచ్చారు. ఆ ఊరిలో అడుగు పెడుతూనే రంగడు మొదట ఆమెనే చూశాడు. ఆమె వాడిని ఆప్యాయంగా పలకరించి ఒకరోజు తన ఇంట ఉంచుకున్నది. తాను ఊరు విడిచి ఇలా దూరం రావడానికి పొరపాటు రంగడు గ్రహించాడు. ఇప్పుడు తనకు తెలియని మనిషి కనిపించినా ఆ మనిషి తన ఊరు జమీందారు దగ్గరకు తీసుకుపోవడం సాధ్యం కాదు. అందుచేత రంగడు తన తిరుగుడు కట్టిపెట్టి ఒక కొత్త ఊళ్ళో వాళ్లకు వీళ్లకు పనులు చేస్తూ జీవితం గడపసాగాడు. ఇలా ఇరవై ఏళ్ళు గడిచాయి. రంగడి జీవితంలో ఏ మార్పు రాలేదు. ఒకసారి వాడికి తన పాత గ్రామం చూడాలనిపించింది. వాడు చాలా శ్రమపడి అక్కడికి చేరుకున్నాడు. ఇరవై సంవత్సరాల్లో ఊరు చాలా మారింది. రంగడిని ఒక్కరూ గుర్తించలేదు. ప్రజలు మారిపోయారు. పాత జమీందారు బతికి ఉంటే తాను ఇప్పుడు నూరు వరహాలు సులువుగా సంపాదించవచ్చు. కానీ ఆయన పోయాడని, ఆయన కొడుకు కొత్త జమీందారు అయ్యాడని రంగడికి తెలిసింది. రంగడు కొత్త జమీందారు వద్దకు వెళ్ళి తన కథ అంతా చెప్పుకొని, ఇప్పుడు ఊళ్ళో నన్ను ఎవరూ ఎరగరు, రోజుకు మనిషికి నూరు వరహాల చొప్పున ఇప్పించి మీ తండ్రి గారి మాట నిలబెట్టండి అన్నాడు. జమీందారు కొడుకు నవ్వి, నువ్వు ఎవరో నేను ఎరగను, నిన్ను గురించి మా తండ్రి గారు ఎన్నడూ నాతో అనలేదు. కానీ మా తండ్రి గారిలాగే నేను దానకర్ణుణ్ణి. అందుచేత ఒక షరతు పాటిస్తే నీకు దానం ఇయ్యగలను. ఏ రోజైనా నిన్ను మొదట చూసిన మనిషి గుర్తుపడితే అతన్ని తీసుకురా, నీకు రెండు వందల వరహాలు ఇస్తాను. ఈ విధంగా నువ్వు రోజుకు రెండు వందల వరహాలు సంపాదించవచ్చు అన్నాడు. రంగడికి షరతు లాభసాటిగా కనిపించింది. అక్కడి నుంచి వచ్చేశాడు. రంగడు గ్రామంలో తనను మునుపు ఎరిగిన ఉండిన మనుషుల కోసం ప్రతిరోజు వెతికాడు. రోజులు వారాలు గడిచాయి. కానీ వాడు ఇంకా రెండు వందల వరహాలు సంపాదించలేదు. ఒకరోజు రంగడు తెల్లవారుజామునే ఊరు పొలిమేరలో ఉండగా ఒక గుర్రపు బగ్గి ఊళ్ళోకి వస్తూ కనబడింది. అందులో కొత్త జమీందారు ఉన్నాడు. రంగడు మహదానందపడి, అమ్మయ్య, ఇన్నాళ్లకు నన్నెరిగున్నవారు తొలి దర్శనంలో తగిలారు.
తమ ఇంటికి వస్తాను, రెండు వందల వరహాలు ఇప్పించండి అన్నాడు. ఎవరు నువ్వు? రెండు వందల వరహాలేమిటి అన్నాడు జమీందారు చిరాగ్గా. రంగడు తన కథ చెప్పాడు. అడ్డమైన వాళ్ళను గుర్తుపెట్టుకోవడం తప్ప నాకు మరో పని లేదనుకున్నావా? దారికి అడ్డంలే, వెళ్ళు వెళ్ళు అన్నాడు జమీందారు ముందుకు సాగిపోతూను. రంగడికి తన తెలివి తక్కువ అర్థమైనది. ఈ గొప్పవాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చుట్టూ ఉన్న మనుషులు ఎలాంటి వాళ్ళో వాళ్ళకు తెలుసు. ఆ రోజుల్లో అందరూ మంచివాళ్ళు, చిన్న సహాయం కూడా గుర్తుంచుకునేవారు. ఇప్పుడు ఎవరికీ పక్కవాడి ధ్యాస లేదు. రోజూ చూసేవాడు కూడా గుర్తుండడు. అది తెలిసే ఆ జమీందారు అలా, ఈ జమీందారు ఇలా షరతులు పెట్టారు అనుకున్నాడు రంగడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలు వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thanks for watching.